హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో నేను మామిడికాయ పులిహోర చాలా సింపుల్గా, టేస్టీగా, త్వరగా అయిపోయేలాగా ఎలా చేయాలనేది చూపించబోతున్నానండి. ఉగాది అంటేనే మనకు ఫస్ట్ మామిడికాయ పులిహోర అనేది గుర్తొస్తుంది కదా, సో దానికోసం అని చెప్పి ఎలా చేయాలనేది చూపిస్తాను. ఇక్కడైతే నేను ఒక పచ్చి మామిడికాయని తీసుకుంటున్నాను. ఇలా పచ్చి మామిడికాయని తీసుకున్న తర్వాత శుభ్రంగా వాష్ చేసేసుకొని ఇలా అయితే మొత్తము కట్ చేసుకొని పీల్ చేసుకోవాలండి. ఇలా పైనున్న తొక్కంతా మనం తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత ఒక తురుము పెట్టతోటి మామిడికాయ అంతటిని బాగా తురిమేసుకోవాలి. ఇక్కడ నేనైతే వన్ కప్పు రైస్కి హాఫ్ కప్పు మామిడి తురుము అయితే వేసుకుంటున్నానండి. అలా అయితే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడైతే నేను వన్ కప్పు రైస్ని నానబెట్టేసుకొని అన్నం వండేసుకొని ఇలా అయితే ఆరబెట్టి పెట్టుకుంటున్నానండి. మరీ మెత్తగా కాకుండా రైస్ అనేది ఇలా పొల్లు పొల్లుగా ఉండేలాగా చూసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ ప్యాన్ పెట్టేసుకొని సరిపడినంత ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఈ పులిహోరకి ఆయిల్ అనేది ఒక స్పూన్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులో వన్ కప్పు తోటి పల్లీలు అనేది వేస్తున్నాను. పల్లీలు కాస్త వేగిన తర్వాత ఇందులో తాలింపు గింజలు వేస్తున్నానండి. ఇందులో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసి ఇలాగైతే వేయించుకోవాలి. కొంతమంది ఇందులో జీలకర్ర వేసుకోరండి, అది మీ ఆప్షనల్. ఆ తర్వాత ఇక్కడైతే రెండు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. తర్వాత అవి వేగిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చిని అయితే ఇలా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే ఇందులో మంచి ఫ్లేవర్ కోసం కరివేపాకునైతే కంపల్సరీగా వేసుకోవాలి. మనకు పులిహోర అంటేనే కరివేపాకు అనేది కంపల్సరీగా వేయాలండి. ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా అయితే మనం లో ఫ్లేమ్లో పెట్టి వీటన్నిటిని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టడం వల్ల మనకి పోపు అంతా బాగా వేగిపోతుంది. ఇవి కాస్త పచ్చిమిర్చి మగ్గిన తర్వాత ఇందులో మనం తురుము పెట్టుకున్నాం కదా మామిడి తురుము, అదంతా కూడా అందులో వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు కూడా మనం మగ్గించుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ తాలింపు గింజలన్నిటినీ బాగా కలిసిపోయేలాగా తురుముతోటి కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత ఇక్కడ పసుపు అయితే వేస్తున్నాను. ఇక్కడ మంచి టేస్ట్ కోసం ఇంగువ అయితే వేసుకోవాలండి. పులిహోరలో ఇంగువ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అయితే అన్నిటినీ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అంతా కంప్లీట్గా పీల్చేసి మామిడి తురుము అనేది వేగిపోతుంది. ఇలా కాస్త మగ్గిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా రైస్, ఆ రైస్లో అయితే మొత్తాన్ని బాగా వేసేసుకొని కలిపేసుకోవాలండి. ఇక్కడ మామిడి తురుము అనేది మీరు మీరు తీసుకున్న మామిడికాయ పులుపుని బట్టి వేసుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడ వన్ స్పూన్ సాల్ట్ అయితే వేసేసుకొని రైస్లో మొత్తం కలిపేసుకుంటున్నాను. కొన్ని మామిడికాయలు పులుపు ఎక్కువగా ఉంటాయి, కొన్ని తక్కువగా ఉంటాయి కదండి. దాన్ని బట్టి ఒక స్పూన్ అటో ఇటో మీరు చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి.
మామూలుగా అయితే కరెక్ట్ మీకు మెజర్మెంట్ కొలత కావాలి అంటే కనుక వన్ గ్లాస్ రైస్కి హాఫ్ గ్లాసు మామిడి తురుము అనేది సరిపోతుంది. దానిని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ సాల్ట్ అంతా వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అంతే అండి, మనకి ఈజీగా మామిడికాయ పులిహోర అనేది రెడీ అయిపోతుంది. ఈ ఉగాదికి మనకి మామిడికాయ పులిహోర అనేది కంపల్సరీగా చేస్తాం కదా. ఈ విధంగా నేను చెప్పినట్టుగా ఎగ్జాక్ట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తుందండి పులిహోర అనేది. మనకి సమ్మర్ స్టార్ట్ అయిందంటే ఎక్కడ చూసినా మామిడికాయలు అనేవి బాగా కనిపిస్తాయి కదా. సో ఈసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఇలాంటి సింపుల్ సింపుల్ మంచి రెసిపీస్ కోసం Ruchiga cheddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్, షేర్, కామెంట్ చేయండి.